అందరికీ నమస్కారం.
మరి.
శ్రీ మాత్రే నమః. తులారాశి అదృష్టపు మలుపు మీ జీవిత దిశను మార్చే ఒక ప్రత్యేక సందేశం మీ వరకు చేరింది. చాలా సంవత్సరాలుగా మీరు కోరుకున్నది, అసంపూర్ణ కలలు, సాధించలేకపోయిన లక్ష్యాలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ముఖ్యంగా జూన్ 7, 8 తేదీలలో మీకు ఎంతో శుభప్రదం కానుంది. ఇది సాధారణ సమయం కాదు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న క్షణం ఇది. ఈ అవకాశాన్ని తేలికగా తీసుకోకండి. ఇది మళ్ళీ రాదు. అదృష్టపు తాళం చెవి మీ చేతికి రాబోతుంది. ఈ సందేశం చాలా ముఖ్యం కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు వినండి. బయటపడే రహస్యం మీకోసం. ఇది నిజమైన మనసుతో శనిదేవుడి అనుగ్రహం పొందాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్లలో జై శనిదేవ్ మహారాజు అని రాయండి. కష్టానికి ఫలితం. మీ జీవితంలో పడిన కష్టాలకి, ఓటమి అంగీకరించని పోరాటాలకు శనిదేవుడి సాక్షి. మీ పోరాటాలు ఆయన హృదయాన్ని తాకాయి. ఇప్పుడు ఆయన స్వయంగా మీకు సహాయం చేయడానికి వచ్చారు. మీరు ఎప్పుడు ఎవరిని బాధ పెట్టలేరు. ఎల్లప్పుడూ ఇతరులు మంచి కోరారు, కానీ తరచుగా బాధలే పొందారు. మీ మంచి కర్మలకి ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. మీలోని ప్రత్యేకమైన లక్షణాలు మీ భావోద్వేగాలు ఆత్మీయుల కోసం మీ ఆలోచనలు పక్కన పెట్టి హృదయపూర్వకంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ సున్నితత్వం, అందరి కోసం నిలబడడం తరచుగా బాధ కలిగిస్తాయి. ఇప్పుడు వివేకంతో వ్యవహరించాల్సిన సమయం వచ్చింది. మీ పనులలో ఎవరి జోక్యాన్ని కూడా ఇష్టపడరు. మీరు స్వతంత్ర ఆలోచనలు కల వ్యక్తి. ఎవరైనా మిమ్మల్ని తప్పు అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తే మౌనంగా ఉంటారు. అన్యాయాన్ని అసలు సహించలేరు. కానీ ఈ కోపం, భావోద్వేగం తరచుగా మీకు నష్టం కలిగిస్తాయి. శనిదేవుడు చెప్పేది సమతుల్యతను కాపాడుకోవాలి. ఈ జీవిత దిశ, గతి రెండింటినీ కూడా మార్చే సమయం ప్రారంభమైంది. 4 అద్భుత సంఘటనలు. మీ శ్రమ ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతోంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారే ఇప్పుడు మీ గుణాలను ప్రశంసిస్తారు. మీ మంచితనం గౌరవించబడుతుంది. మీ కలలు నెరవేరబోతున్నాయి. దీనికోసం మీరు సిద్ధంగా ఉండాలి. జూన్ 7, 8, 9, 10 తేదీలలో కలిపి రాబోయే 4 రోజులు మీ జీవితంలో గొప్ప గొప్ప ప్రారంభం తీసుకురాబోతున్నాయి. ఇది మీకు మాత్రమే కాదు, మీ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడికి అదృష్టాన్ని తెస్తుంది. ఈ శుభ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేయండి. శ్రద్ధగా వీడియోను లైక్ చేసి కింద కామెంట్లో జై మాతా లక్ష్మి, హరహర మహదేవ్ లేదా జై శనిదేవ్ అని రాయండి. శనిదేవుడి నామాన్ని నిజమైన మనసుతో జపించే వారి కోరికలు ఈసారి తప్పకుండా నెరవేరుతాయి. తదుపరి అవకాశం వచ్చినప్పుడు వారి ఇంట్లో సంపద, ఆనందం ప్రవహిస్తాయి. ప్రతి దిశ నుండి శుభవార్తలు వస్తాయి. ఈ సమయం మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. దీన్ని గుర్తించి శనిదేవుడి ఈ వరాన్ని నిజమైన మనసుతో స్వీకరించండి. ఇప్పుడు మీరు కళ్ళు పూర్తిగా తెరవాల్సిన సమయం. ముఖ్యంగా జూన్ 7 నుండి జూన్ 10 వరకు ఉండే ఈ రోజులలో మీ జీవితంలో జరగబోయే 4 అద్భుత సంఘటనలు మీ ఊహకు అందని విధంగా ఉంటాయి. చీకటి తర్వాత సూర్యుడు ఉదయించినట్టే మీ జీవితంలో నిరంతర పోరాటం, నిరాశ శనిదేవుడి దయతో తొలగిపోనున్నాయి. మీరు గత అనేక సంవత్సరాలుగా నిజమైన మనసుతో నమ్మకాన్ని కొనసాగించారు. స్మరించుకున్న పూర్వీకులు ఆ శక్తులన్నీ కూడా ఇప్పుడు మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావడానికి ఒకటయ్యాయి. అంత నాశనం అయిపోయింది అనిపించినప్పుడు కూడా ఏదో ఒక అదృష్ట శక్తి మిమ్మల్ని ఆ సంఘటన నుంచి బయటకు లాగింది. ఇది మీ కులదేవతల దయ, ఆ దేవతలు విగ్రహంలో కాదు, మీ వంశ ఆత్మలో నివసిస్తారు. మీరు ఎప్పుడు పూజల్లో లోటు చేయలేదు, ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టారు. ఇవన్నీ ఇప్పుడు మీకు ఫలవంతం కానున్నాయి. అరుదైన గ్రహస్థితి జాగ్రత్తలు ఇప్పుడు మీ జాతకంలో జ్యోతిష్యులు కూడా అరుదైనదిగా భావించే దివ్య సంయోగం ఏర్పడుతుంది. ఈ సంయోగం మీకు కొత్త ప్రారంభానికి తాళం చెవిని తీసుకొస్తుంది. ఇప్పుడు ధనం, ఐశ్వర్యం, గౌరవం, సమాజంలో ప్రతిష్ట విషయంలో సంవత్సరాలుగా ఉన్న లోటుపాట్లు శనిదేవుడి అనుగ్రహంతో తీరిపోతాయి. మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినా నిరాశ చెందని అసంపూర్తి పనులు ఇప్పుడు విజయవంతంగా మారడానికి సమయం ఆసన్నమైంది. ఇదంతా ఊహ కాదు, వాస్తవంగా జరుగుతుంది. కానీ దీనికోసం మీరు ఒక చిన్న ఉపాయాన్ని పూర్తి సమర్పణ భావంతో చేయాలి. శనివారం రోజున ఇంటి నుండి బయలుదేరి మొదటి రొట్టెను ఆవుకు, రెండవ రొట్టెను ఏదైనా కుక్కకు తినిపించండి. ఆ కుక్క నల్ల రంగుదైతే మరింత శుభకరం. ఆకలితో ఉన్న ఏదైనా కుక్కకు ఆహారం ఇవ్వడం అత్యంత పుణ్యకరం. ఈ చిన్న కర్మతో శనిదేవుడు మీ మీద ఉన్న దురదృష్టపు నీడను తొలగిస్తాడు. ఈ పనిని కొన్ని వారాల పాటు నిరంతరం చేసి ఆపై మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మీరే అనుభవించండి. జూన్ 7, 8, 9, 10 తేదీలతో కూడిన ఈ రోజులలో మీరు కొన్ని విషయాలు కూడా జాగ్రత్తగా గమనించాలి. మీ చుట్టూన్న వ్యక్తులని సరిగ్గా అంచనా వేయండి. కొంతమంది పైన స్నేహితులుగా నటించిన లోపల అసూయను పెంచుకుంటారు. అలాంటి వారు మీ శుభ సమయంలో మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించవచ్చు. మీ విజయాన్ని వారు భరించలేరు. మీ వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ వ్యక్తిగత నిర్ణయాలు ఎవరితో కూడా పంచుకోవద్దు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇప్పటి వరకు ముళ్ళబాటగా ఉన్న మార్గాలలో ఇప్పుడు పువ్వులు వికసించబోతున్నాయి. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారే ఇప్పుడు మీ ముందు నమస్కరించబోతున్నారు. ఇది బ్రహ్మాండం స్వయంగా మీ పక్షాన నిలబడిన క్షణం. మీరు శ్రద్ధ, విశ్వాసం, సరైన కర్మలను చేస్తుండాలి. శనిదేవుడు, మీ కులదేవతలు ఇప్పుడు ప్రతి కష్టమైన మలుపులో మీకు సహాయపడతారు. వారి నామాన్ని జపించండి. రోజును శ్రద్ధతో ప్రారంభించి మీ 4 రోజులలో జూన్ 7, 8, 9, 10 తేదీలలో ఆలోచించి సానుకూల భావంతో చేయండి. మీ అదృష్టం ఎప్పుడు సింహం గర్జన వలె గంభీరంగా మారబోతుంది. జీవితంలో కొత్త అధ్యాయం, దైవిక సహాయం. మీ జీవితంలోని మీ ఇప్పుడు రాబోయే మార్పు సాధారణ మార్పు కాదు. మీ మొత్తం అదృష్టాన్ని కొత్త దిశలో మలుపు తిప్పే అద్భుతమైన మలుపు. అయితే ఈ మార్పుతో పాటు మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ చుట్టూ పురోగతిని లోపల అసూయపడి కొంతమంది ఉన్నారు. ఈ వ్యక్తులు పైకి పైకి శ్రద్ధ చూపుతారు, కానీ వాస్తవానికి వారే మీ మార్గంలో అతిపెద్ద అడ్డంకి. ప్రత్యేకించి మీ జీవితంలో మిమ్మల్ని మధురమైన మాటలతో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించే వ్యక్తి ఎవరైనా ఉంటే, కానీ వారి ప్రవర్తనలో కుట్ర కనిపిస్తే జాగ్రత్త వహించండి. ఇప్పుడు మీరు ప్రతి సంబంధాన్ని అప్రమత్తంగా చూసి మీ హృదయం మాట వినకుండా వివేకం మాట వినవలసిన సమయం వచ్చింది. అదే సమయంలో మీరు మరొక విషయంపై శ్రద్ధ వహించాలి. జూన్ 7, 8, 9 తేదీలలో మీకు రాబోయే కొన్ని రోజులలో మీ జీవితంలో ఒక మహిళ ప్రవేశించవచ్చు. ఆమె మీకు ఇబ్బంది కలిగించవచ్చు. బయట మహిళతో అధికంగా సన్నిహితంగా ఉంటే జాగ్రత్త వహించండి. అనవసరమైన అపార్థాలు లేదా కలయికలకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇది మీ కుటుంబ జీవితం, గౌరవం, మానసిక శాంతిని భగ్నం చేయవచ్చు. శనిదేవుడు శుభ సంకేతం. మీ జాగ్రత్తలతో పాటు శనిదేవుడు మీకు శుభవార్తలు కూడా పంపాడు. మీ జాతకంలో ఇప్పుడు ఏర్పడుతున్న గ్రహస్థితి అత్యంత శుభ సమయాన్ని సృష్టిస్తుంది. మీరు చాలా కాలంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ప్రణాళిక వేసుకొని ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి కారణంగానే ఆగిపోయి ఉంటే ఇప్పుడు ఆ అడ్డంకులన్నీ తొలగిపోనున్నాయి. మీ ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలో వస్తాయి. మీ వ్యాపారంలో అకస్మాత్తుగా పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగులు కూడా ఈ సమయం పురోగతికి ద్వారాలను తెరుస్తుంది. ఈ అద్భుతమైన మార్పు మీ కృషి ఫలితం మాత్రమే కాదు, మీ కులదేవతలు, పూర్వీకుల దయ కూడా. శనిదేవుడు ఇప్పుడు మీ జీవితంలో మీ అదృష్టపు తలుపు తెరిచే సమయాన్ని తీసుకురాబోతున్నాడు. ఈ శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి ఒక సాధారణ ఉపాయం చేయండి. శనివారం రోజున ఉదయం నిద్రలేచి మొదటి రొట్టెను ఆవుకు, రెండవ రొట్టెను ఏదైనా కుక్కకు తినిపించండి. ఆకలితో ఉన్న ఏ జీవికైనా సేవ చేయడం ద్వారా శనిదేవుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. చిన్న పని మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగించగలదు. శత్రువుల పట్ల జాగ్రత్త, నూతన జీవితానికి సాహసం. ఇప్పుడు మీ పక్షాన ఇంత జరుగుతున్నప్పుడు మీరు మీ శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. తరచుగా మీ సన్నిహితులుగా కనిపించేవారి పెద్ద ద్రోహాన్ని చేస్తారు. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మీ వ్యక్తిగత విషయాలను మీ వరకే పరిమితం చేసుకోండి. మీ ప్రతిష్ట, మానసిక శాంతి, కుటుంబ సమతుల్యతను పాడు చేయగల బయట సంబంధాలకు దూరంగా ఉండండి. శనిదేవుడు, లక్ష్మీదేవి స్వయంగా మీ జీవితం దిశను నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు. జూన్ 7, 8, 9, 10 తేదీలలో కూడిన రాబోయే 3 రోజులు మీకు కొత్త అవకాశాలను, సామాజిక గౌరవం, అద్భుతమైన సందేశాన్ని తీసుకొస్తున్నాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచి నిలబడతారు. సమాజంలో ఒక ఆదర్శంగా గుర్తించబడతారు. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి, జీవితంలోని అతిపెద్ద పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి, శనిదేవుడి దయతో విజయ శిఖరాలను అధిరోహించడానికి సమయం. నమ్మకం ఉంచండి, విశ్వాసాన్ని కొనసాగించండి. శనిదేవుడి రహస్య సందేశం, లక్ష్మీదేవి అనుగ్రహం. మీ జీవితం ఇప్పుడు ఒక మలుపు వద్దకు చేరుకుంది. ఇక్కడ నుండి మీ జీవిత దిశ పూర్తిగా మారవచ్చు. శనిదేవుడి రహస్య సందేశం ఇప్పుడు మీ ముందుంది. జీవితంలో చాలా అరుదుగా ఇలాంటి అవకాశాలు వస్తాయి. శనిదేవుడు న్యాయానికి ప్రతీక. నిజమైన మార్గంలో నడిచే వారికి మాత్రమే ఆయన సహాయం చేస్తాడు. మీరు నిజాయితీ, ఓర్పు, భక్తితో మీ జీవితాన్ని గడిపినట్లయితే ఇప్పుడు శనిదేవుడు మీ జీవితాన్ని సుఖం, సంపద, విజయంతో నింపే సమయం ఆసన్నమైంది. ఈరోజు ఉదయం మీరు కళ్ళు తెరిచి మొదటిసారిగా ఏ దిశలో చూస్తారో అదే దిశగా ఒక పెద్ద వార్త లేదా సానుకూల సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఆగిపోయిన పని ఈరోజు అకస్మాత్తుగా పూర్తయ్యే అవకాశం ఉంది. దీనితో పాటు మీరు ఎవరికైనా ధనం ఇచ్చి ఉంటే అది తిరిగి రాకపోతే ఈరోజు అకస్మాత్తుగా ధనం తిరిగి రావచ్చు, లేదా ఏదైనా ఊహించని ఆర్థిక లాభాలు లభించవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఇబ్బందులు కలుగుతున్న వారికి ఈరోజు కొత్త ప్రారంభానికి సూచన. మీ సంబంధం అసంపూర్తిగా ఉండి ఉంటే ఈరోజు తిరిగి కలయిక అవకాశం ఉంది. ఈ కలయిక స్థిరమైన నమ్మకమైన సంబంధానికి ప్రారంభం కావచ్చు. మీరు వివాహితులైతే ఈరోజు మీ దాంపత్య జీవితంలో కొత్త తాజాదనాన్ని తీసుకురాబోతుంది. శనిదేవుడి దయ ఈరోజు మీకు ప్రత్యేకంగా ఉంది. ఏదైనా న్యాయపరమైన కేసు, ప్రభుత్వ పని లేదా పెద్ద వ్యాపార నిర్ణయం పెండింగ్లో ఉంటే ఈరోజు అది వేగవంతం కావచ్చు. ప్రత్యేకంగా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని తీసుకొస్తుంది. ఈ సాయంత్రం మీరు తూర్పు దిశగా దీపం వెలిగించి శ్రీం బీజ మంత్రాన్ని 7 సార్లు జపిస్తే ఒక అరుదైన సంయోగం మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించని మార్పు తీసుకొస్తుంది. శివుడి అనుగ్రహం ఎప్పుడైతే నిజమైతే మనసుతో భోలేనాథుని స్మరిస్తాడో ఆయన దయ ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఏదైనా ఓటమి అంగీకరించినట్లయితే ఇప్పుడు అంతా అయిపోయిందని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు శివుడు స్వయంగా మీకు సహాయం చేయడానికి వచ్చాడు. వ్యాపారంలో ఆగిపోయిన వారికి ఏదైనా కొత్త ఒప్పందం లేదా ఆగిపోయిన కస్టమర్ అకస్మాత్తుగా మళ్ళీ సంప్రదించవచ్చు. ఉద్యోగంలో భవిష్యత్తుగా భావిస్తున్న వారికి ఈరోజు స్థిరత్వం, పదోన్నతి, ఆత్మవిశ్వాసం యొక్క సందేశాన్ని తీసుకొచ్చింది. ఆరోగ్యం పరంగా కూడా ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. మానసికంగా ఒత్తిడి, ఆందోళన ఇప్పుడు తొలగిపోనున్నాయి. ఈ రాత్రి మీకు ఏదైనా కలలో ప్రత్యేక సందేశం లేదా సంకేతం వస్తే దాన్ని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఈ కళ స్వయంగా దేవతలచే పంపబడిన సందేశం కావచ్చు. ఈరోజు సంఘటన రోజు కాదు మాత్రమే రోజు కాదు, అద్భుతమైన సంకేతాల రోజు. ఇప్పటి వరకు అర్థం కాని అనేక రహస్యాలు ఈరోజు బయటపడవచ్చు. చాలా కాలంగా మిమ్మల్ని మోసం చేస్తున్న వ్యక్తి యొక్క నిజమైన ముఖం కూడా ఈరోజు బయటపడవచ్చు. దీనితో పాటు ఏదైనా పెద్ద బహుమతి, గౌరవం లేదా సామాజిక గుర్తింపు లభించే బలమైన సంకేతాలున్నాయి. ఈరోజు నీకు కలలో ఏదైనా దేవత దర్శనం జరిగితే బ్రహ్మాండం స్వయంగా మీకు సహాయం చేస్తుందని అర్థం చేసుకోండి. జీవితంలో సమస్యల పరిష్కారం, కొత్త ప్రారంభం. మీ జీవితంలో పదే పదే ఏదైనా సమస్య వస్తుంటే ఇది మీకు ఆగిపోవడానికి కాదు, మేల్కొల్పడానికి వచ్చే సమయం. మహాదేవుడు స్వయంగా తమ భక్తులకి పదే పదే సంకేతాలను పంపుతాడు. మీరు నిజమైన మనసుతో ఆయనను ఆరాధించినప్పుడు ఆయన ప్రతి సంఘటన నుంచి మీకు రక్షిస్తాడు. ముఖ్యంగా మహామృత్యుంజయ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం మీ రోగాలను, బాధలను దూరం చేయడమే కాకుండా మిమ్మల్ని జీవితంలో ప్రతికూలతను కూడా విముక్తి చేస్తుంది. మీ ఇంట్లో పెద్దలు, తల్లిదండ్రులు, గురువులను నిజమైన మనసుతో గౌరవించి వారికి సేవ చేస్తే మీరు సగం అడ్డంకులను అలాగే అధిగమించినట్లే. ఎందుకు అంటే పెద్దలను గౌరవించేది ఇంట్లో శనిదేవుడు నిలబడడు. మహాదేవుడి దయ శాశ్వతంగా ఉంటుంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక సమయం రాబోతుంది. దాన్ని చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. మీరు ఏ వృత్తిలో ఉన్నా జూను 7, 8, 9 తేదీలలో కలిపి రాబోయే కొన్ని రోజులలో మీ కృషి ఫలిస్తుంది. ఇప్పటి వరకు మీ మార్గంలో అడ్డంకులు సృష్టించిన కష్టాలు దూరం అవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ చుట్టూ సానుకూల శక్తి విస్తరిస్తుంది. దీని ప్రయోజనం మీకు మీ కుటుంబ జీవితంలో కూడా లభిస్తుంది. మీ ఇంట్లో శాంతి, ప్రేమ, విశ్వాసం ఏర్పడుతుంది. ఏదో ఒక అదృష్ట శక్తి మీ జీవిత రథాన్ని సరైన దిశలో మారుస్తుంది. గతంలో మీరు అనుభవించిన చిక్కులు, దుఃఖం ఇప్పుడు నెమ్మదిగా ముగింపు చేరుకుంటాయి. మా కాళీ కృప శక్తుల పట్ల జాగ్రత్త. ఈ సమయం మీ జీవితంలోనికి కఠినమైన పరీక్షల ముగింపు, కొత్త ప్రారంభానికి అవకాశం. మూసిపోయిన మార్గాలు ఇప్పుడు తెరుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు చీకటి ఉన్న చోట వెలుగు వ్యాపించింది. ఉద్దేశం ఇతరుల కోసం చేసిన మంచి పనులు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. శ్రీహరి విష్ణువు దయతో మీ జీవితంలో సుఖం, సంపద, పురోగతి నదులు ప్రవహిస్తాయి. ఆర్థిక దిక్కోణం నుండి మీ సమయం మీకు పెద్ద లాభాలను అందించగలదు. పాత పెట్టుబడులు ఫలించడం ప్రారంభిస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులు పదోన్నతి ఆశించవచ్చు. నిరుద్యోగులకు మంచి అవకాశం లభించే బలమైన సంకేతాలున్నాయి. ప్రత్యేకంగా ఈ సమయం మీకు సీరియస్గా తీసుకొని జీవితంలో ముందుకెళ్లాలనుకునే వారికి అత్యంత శుభప్రదం. దీనితో పాటు ఇప్పుడు మా కాళీ స్వయంగా మీ జీవిత బాధ్యతను తమ చేతిలోకి తీసుకోబోతుంది. మా కాళీ దయతో మీ శత్రువులు బలహీనపడమే కాకుండా వారి కుట్రలు కూడా విఫలమవుతాయి. మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్న వారి ఇప్పుడు స్వయంగా ఓడిపోతారు. జూన్ 7, 8, 9 తేదీలతో కూడిన ఈ రోజులలో మీరు మీలో ఒక కొత్త శక్తి, అంతర్గత బలాన్ని అనుభవిస్తారు. ఇదంతా దేవి యొక్క ప్రత్యేక దయ ఫలితం. నవరాత్రుల ఈ పవిత్ర సమయం మా కాళీ ఉనికికి ప్రతీక. ఈ కాలం అత్యంత శుభప్రదం. గ్రహ స్థితిలో కూడా ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ముఖ్యంగా అంగారక గ్రహం, శని గ్రహాల కదలిక మీకు అనుకూలంగా మారడం ప్రారంభించింది. శని సాడేసాతి ప్రభావం కూడా ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు మీరు ఎన్ని పోరాటాలు చేసినా ఆ చీకటి కాలానికి ముగింపు. దాగి ఉన్న శత్రువులు, ఇంటి వాతావరణం పరిష్కార మార్గం. అయితే విజయ మార్గంలో ఎల్లప్పుడూ కొన్ని అడ్డంకులు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకంగా మీ పురోగతిని అసూయపడే వారి నుండి. మీ చుట్టూ మీకు చాలా సన్నిహితులుగా కనిపించే వ్యక్తి ఉండవచ్చు, కానీ లోపల అతడు మీకు వ్యతిరేకత ప్రణాళికలు వేస్తున్నాడు. ఈ వ్యక్తి మీ జీవితంలో నిరంతరం ప్రతికూలతను వ్యాపింపచేస్తున్నాడు. అతని ఉద్దేశం మిమ్మల్ని పడగొట్టడమే. మేము సమయానికి అతన్ని గుర్తించి అతని నుండి దూరంగా ఉంటే మీ మార్గాలు మీరు మరింత సులభతరం అవుతాయి. మీ ఇంటి వాతావరణంలో కొంతకాలంగా ఒక వింతైన బరువు, అశాంతి లేదా పదే పదే సమస్యలు ఉన్నాయి. ఎవరో ఉద్దేశపూర్వకంగా మీరు ఒక తాంత్రిక వస్తువును దాచి ఉండవచ్చు. అది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఈ వస్తువును ఇంటి నుండి తొలగించిన వెంటనే ఒక అద్భుతమైన మార్పును చూస్తారు. మీ ఇంటి వాతావరణం తేలికగా, ప్రశాంతంగా మారుతుంది. దేవతల దయ తిరిగి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయం అత్యంత సున్నితమైనది, శక్తివంతమైనది. ఇప్పుడు మీరు మీ కర్మలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మంచి పనులు, సేవ, సత్య మార్గంలో నడవడం మీ జీవితాన్ని కొత్త ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఎటువంటి ఆందోళన, భయం లేకుండా కేవలం మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీ అదృష్టం మేల్కొంటుంది. నిజమైన స్నేహితుడు మోసగాళ్ళ నుంచి దూరం. ఇప్పుడు మీరు మీ జీవితానికి ఒక కొత్త దిశని ఇవ్వడానికి ధైర్యం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు సంవత్సరాలుగా చేస్తున్న కృషి ఫలితం ఇప్పుడు మీకు చాలా ప్రభావవంతంగా లభించబోతుంది. దైవిక శక్తుల ప్రత్యేక అనుగ్రహం మీపై కురియడానికి సిద్ధంగా ఉంది. గతంలో కొరత యొక్క నీడ ఉన్న చోట ఇప్పుడు సంపూర్ణత యొక్క వెలుగు విస్తరిస్తుంది. మీరు నిరంతరం అంకిత భావంతో కృషి చేస్తూ ముందుకు వెళ్తే దైవిక శక్తులు స్వయంగా మీ మార్గాన్ని సులభం చేస్తాయి. ఈ సమయం మీకు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో మీ చుట్టూ ఏర్పడుతున్న సానుకూల శక్తి మీ జీవితంలోని ప్రతి దిశను ప్రకాశవంతం చేస్తుంది. మీరు మీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని సరైన దిశలో ఉపయోగించాలి. మీరు మంచి పనులు చేయాలని, మీ ప్రవర్తనను దైవిక శక్తుల దయ ఎల్లప్పుడూ మీపై ఉండేలా చూసుకోవాలని నా కోరిక. మీరు ఇతరుల కోసం శుభకార్యాలు చేసినప్పుడు దాని ఫలితం మీ జీవితంలో సుఖం, శాంతి, విజయంగా వస్తుంది. ఇప్పుడు మీరు రాబోయే మార్పులను హృదయపూర్వకంగా స్వాగతించి మీ భవిష్యత్తును కొత్త వెలుగులోకి చూడడానికి ప్రయత్నించాలి. మా కాళీ దయతో మీరు ఇప్పుడు అదృష్టం మేలుకుంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని చుట్టుముట్టిన సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అవి ఉద్యోగానికి సంబంధించిన చిత్తాలు కావచ్చు, వ్యాపారంలో నష్టం కావచ్చు, కుటుంబంలో ఒత్తిడి కావచ్చు, లేదా ప్రేమ సంబంధాలలో పగులు కావచ్చు. ఇప్పుడు అంతా మెరుగుపడబోతుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతూ నిరాశ చెందుతూ ఉంటే ఇప్పుడు మీకు ఒక మంచి పదవి లభిస్తుంది. కుటుంబ సంబంధాలలో ఉన్న దూరాలు ఇప్పుడు సాన్నిహితంగా మారుతాయి. ఇంట్లో ప్రేమ, అవగాహన వాతావరణం ఏర్పడుతుంది. విజయం సాధించడానికి జాగ్రత్తలు. అయితే ఈ సానుకూల ఫలితాలన్నింటినీ కూడా పొందడానికి మీరు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై నిఘా ఉంచండి. కొంతమంది బయట నుండి మీకు చాలా సన్నిహితులుగా కనిపిస్తారు, కానీ లోపల లోపల మీ విజయాన్ని అసూయ పడతారు. ఆ కాళి ఇప్పుడు మీ శత్రువులను అంతం చేయబోతుంది. వారు మీకు కలిగించిన బాధలకు ఇప్పుడు వారే లెక్క చెల్లించబోతున్నారు. మీ జీవితంలో దాగి ఉన్న శత్రువులు చురుకుగా ఉన్నారని మీకు తెలుసా? వారు మీకు ఎంత దగ్గరగా ఉంటారంటే మీరు ఊహించలేరు. వారి కుటుంబం వలె కనిపిస్తారు, కానీ వారి అసలు ఉద్దేశం మీరు పడగొట్టడం. వారు రహస్యంగా ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మీ మనసు అశాంతంగా ఉంటుంది. మీ అదృష్టం మూసివేయబడుతుంది. ఈ వ్యక్తులతో మీ సంబంధం ఉన్నంతకాలం మీ సమస్యలు కొనసాగుతాయి. కానీ మీరు ధైర్యం చేసి ఈ సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయించుకుంటే దేవి స్వయంగా మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. అందుకే ఈ సమయంలో మీరు అప్రమత్తంగా ఉండడం, మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలు, వ్యక్తుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ అమాయకత్వాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని మోసం చేసేవారు చాలా మంది ఉంటారు. వారు మీ ముందు నవ్వుతారు, కానీ వెనక మీకోసం విషం కలుపుతారు. అలాంటి వారు మీతో ఉంటూ మీ ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేయడానికి ప్రయత్నం చేస్తారు. నిజమైన స్నేహితుడు కష్టకాలంలో మీతో నిలబడేవారే అని మీరు అర్థం చేసుకోవాలి. మీ పురోగతి చూసి మీ వద్దకు వచ్చేవారు మిమ్మల్ని ఉపయోగించుకోవాలని మాత్రమే కోరుకుంటారు. అందుకే మీ జీవితానికి మంచి జరగాలంటే ఈ ఇద్దరి మోసగాళ్ళ నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవడం ముఖ్యం.
ఈ వ్యక్తుల నుండి దూరమైన వెంటనే మీ జీవితంలో మార్పులు రావడం ప్రారంభిస్తాయి. మీ జీవితంలో ఒక పెద్ద నిజం, రేపటిని మార్చే నిజం. ఇప్పుడు మీ జీవితంలోని అతిపెద్ద నిజంతో ముఖాముఖిగా నిలబడాల్సిన సమయం వచ్చింది. మీరు ఈరోజు అనుభవిస్తున్న సమస్య, వైఫల్యం, బాధాకరమైన అనుభవాలకు కారణం బయటి వ్యక్తి కాదు, మీకు చాలా సన్నిహితుడైన వ్యక్తి. మీరు మీ కుటుంబంలో భావించే వ్యక్తి. సహాయం చేయడానికి మీరు ఎప్పుడూ వెనకాడలేరు. ఆ వ్యక్తి ఇప్పుడు మీ పురోగతికి అతిపెద్ద అడ్డంకిగా మారారు. మీరు ఎంత కష్టపడినా మీకు రావాల్సిన ఫలితం రావటం లేదని గత కొన్ని నెలలుగా మీరు అనుభవించి ఉంటారు. దీనికి ఒక పెద్ద కారణం మీ జీవిత శక్తిని కబలిస్తున్న ఈ దాగి ఉన్న శత్రువు. ఈ వ్యక్తి తంత్రమంత్రాలు లేదా చేతబడి వంటి ప్రతికూల పద్ధతులను ఉపయోగించి మీ మార్గాలను కఠినతరం చేస్తున్నాడు. మీ జీవితంలో క్షీణత అకస్మాత్తుగా రాలేదు, అది ఎవరిదో ప్లాన్ ప్రకారం జరిగింది. దురదృష్టకర విషయం ఏంటంటే ఈ వ్యక్తి మీకు తెలియని వ్యక్తి కాదు. మీ సొంత బంధువులు లేదా చాలా సన్నిహితుడైన స్నేహితుడు కావచ్చు. మీ ఇంటి వాతావరణంలో కొంతకాలంగా ఒక వింతైన బరువు, అశాంతి, పనులలో అడ్డంకులు, ప్రతి దిశలో ఒక అదృశ్య కోణం నిలబడినట్టు మీరు గమనించారా? ఇదంతా అకస్మాత్తుగా జరగలేదు. దీని వెనకాల మీ శ్రేయోభిలాషులా కనిపించే ఒక వ్యక్తి కుట్ర ఉంది. వాస్తవానికి మీ ప్రతి మంచి క్షణాన్ని నాశనం చేయడానికి అతను కంకణం కట్టుకున్నాడు. ఈ దాగి ఉన్న శత్రువు తాంత్రిక క్రియలు, ప్రతికూల శక్తిని ఉపయోగించి మీ ఇంట్లో ఒక వలను అల్లాడు. దానివల్ల మీ జీవితంలో సుఖశాంతి రావడం కష్టమైంది. మీ అతిపెద్ద తప్పు ఏంటంటే మీరు అందరినీ ఒకే దృష్టితో చూస్తారు. మీ హృదయంలో అందరి పట్ల సమాన భావం ఉంటుంది. శత్రువైనా స్నేహితుడైనా మీరు అందరి మంచి కోరుకుంటారు. కానీ ఈ సరళత, విశ్వాసం ఇప్పుడు మీకు ఒక పెద్ద సవాలుగా మారింది. కొన్నిసార్లు మనం అతిపెద్ద శత్రువులు అతి సన్నిహిత స్నేహితుడిగా భావిస్తాం. ఈ వ్యక్తిని గుర్తించడం సులభం కాదు. ఎందుకంటే అతడు మీ ముందు నవ్వుతాడు, మిమ్మల్ని పొగుడుతాడు. కానీ లోపల లోపల అతను మీ నాశనాన్ని కోరుకుంటాడు. ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు మీ జీవితాన్ని ఇలాగే ఈ ప్రతికూల శక్తులకు వదిలేస్తారా, లేదా మీ అదృష్టాన్ని కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండి కొన్ని చర్యలకు తీసుకుంటారా? ఈనాటి కాలంలో ప్రతికూల శక్తులు అన్ని దిశలలోకి వ్యాపించినప్పుడు మిమ్మల్ని మీరు సురక్షితంగా ఉంచుకోవడం, మీ చుట్టూ ఉన్న సత్యాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. మీరు పదే పదే విఫలమవుతుంటే, మీ కృషి ఫలితం పదే పదే ఆలస్యమవుతుంటే, మీ ఇంట్లో లేదా మీ చుట్టూ ఎవరైనా మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా ఆపుతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ భయంకరమైన పరిస్థితి నుండి ఎలా బయటపడాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. మీ చెడును మూలం నుండి అంతం చేయగల ఏదైనా ఉపాయం ఉందా? దానికి సమాధానం ఉంది. ఒక ఉపాయం ఉంది. మీ జీవితంలో అనుకోకుండా చీకటిని దూరం చేయగల ఒక సాధన ఉంది. మీరు చేయాల్సిందల్లా మంగళవారం రోజున దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. అక్కడ పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో హనుమాన్ స్వామిని పూజించండి. మీ సమస్యల నుండి విముక్తి కోసం ప్రార్థించండి. ఈ పూజ మీ జీవిత విజయాన్ని అడ్డుకుంటున్న ప్రతికూల తాంత్రిక ప్రభావాలను తొలగించడంలో ప్రత్యేకంగా సహాయపడుతుంది. కానీ ఇప్పుడు కళ్ళు తెరవాల్సిన సమయం, మీరే మిమ్మల్ని రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ముఖాలను గుర్తించండి. మీ నిశ్శబ్దం మీ అతిపెద్ద బలహీనత. ఈ బలహీనతే మీ యొక్క శత్రువు యొక్క అతిపెద్ద ఆయుధం. కానీ మీ సత్యాన్ని అర్థం చేసుకొని సరైన దిశకు తీసుకున్న వెంటనే మీ జీవితంలో మరి విజయం, శాంతి, సంపద యొక్క వెలుగు తిరిగి వస్తుంది. ఈ అదృష్టపు రోజులు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావాలని ఆశిస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయాలను పంచుకోవడానికి.